హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. నేను ఈరోజు నా బ్లౌజ్కి వర్క్ వేయించుకుందామని చెప్పి హర్షిత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ దగ్గరికి అయితే వచ్చానండి. ఇది మా ఇంటికి దగ్గరగానే ఉంది. మా ఇండ్లు మా ఇంటికి దగ్గర అంటే మీకు అర్థం కాదు కదా, మామూలుగా ఇది మెయిన్ రోడ్లోనే ఉందండి. ప్రొద్దుటూరులో మెయిన్ రోడ్డు జమ్మలమడుగుకు వెళ్ళే దారిలోనే ఉంది ఈ షాపు. షాప్ అంటే ఇది ఫ్యామిలీ ఉండేటువంటి హౌసే అన్నమాట. హౌస్ లోనే వీళ్ళు ఇలా వర్క్ అయితే వేయిస్తూ ఉంటారు. చాలా నీట్ గా వేయిస్తారండి. మనకు కావాల్సిన డిజైన్స్ కావాల్సినటువంటి ఆ మోడల్స్ లో మనకు వీళ్ళు వేయిస్తారు. అంతేకాదు వీళ్ళ దగ్గర ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది. ఆ టైలర్స్ కూడా ఉన్నారండి వీళ్ళ దగ్గర అవైలబుల్ లో. మనకు వర్క్ వేయించి టైలర్స్ దగ్గర మనకు స్టిచ్ చేయించి కూడా ఇస్తారు బ్లౌజెస్. ఇది నాకు తెలిసి దాదాపుగా ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఏరియా వాళ్ళైతే ఖచ్చితంగా పెళ్లిళ్ళు కానివ్వండి, ఏదైనా అకేషన్స్ ఏదైనా సరే ప్రొద్దుటూరుకే బట్టలకైతే వస్తూ ఉంటారు. ఇంకా వచ్చి ఇక్కడే ఎక్కడో ఒక చోట వర్కులకైతే ఇచ్చి వెళ్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం ఇది యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వర్క్ జరిగేటువంటిది నా బ్లౌజే అన్నమాట. ఈ వర్క్ చూడండి, నెక్ పార్ట్ ఆల్రెడీ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఇక్కడ ఆ హ్యాండ్ అండి, ఇది ఫుల్ గా హ్యాండ్ అంతా కూడా వేస్తూ ఉన్నారు వర్క్. చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఉంటుందండి వీళ్ళ దగ్గర. నేను అందుకే రెగ్యులర్ గా వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాను. వీళ్ళ నెంబర్ కానివ్వండి, తర్వాత వీళ్ళ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వాట్సాప్ లో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు అంతేకాదండి, కొద్దిగా అంటే ఈ ఊరు వాళ్ళైతే ఓకే, అంటే దగ్గరగా ఉండే వాళ్ళైతే ఓకే, కొద్దిగా దూరం వాళ్ళైనా సరే ఆ వీళ్ళతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ లో కాంటాక్ట్ అయ్యి మీరు కొరియర్ చేసినా కూడా వీళ్ళు వర్క్ వేసి స్టిచ్ చేయించి కూడా మీకు మళ్ళా కొరియర్ అయితే చేస్తారు. ఆ ఫెసిలిటీ అయితే ఉంది ఇక్కడ. నేను ఇక్కడ నేను వీళ్ళ ఇంటికి ఇప్పుడు వర్క్ వేయించినటువంటి బ్లౌజ్ ని తీసుకొని వెళ్దామని వచ్చానండి. ఇంకా ఎలాగో వచ్చాను కదా అని చెప్పి ఇంకా ఇక్కడే మీకు ఇవంతా కూడా చూపించేసి వెళ్దాము అని చెప్పి నేనైతే ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంటే వర్క్ అన్ని కూడా మీకు నేను చూపిస్తూ ఉన్నానండి. ఇక వర్క్ అయితే ఫినిషింగ్ అయితే చాలా నీటింగ్ నీట్ గా ఉంటుందండి. అంతేకాదు ఇప్పుడు మగ్గం వర్క్ అనేది చాలా డౌన్ అయిపోయింది. ఎందుకనంటే అది ఎక్కువ రోజులు మనం పెట్టుకోలేమండి. ఆ కొన్ని రోజులు ఎక్కువైన తర్వాత ఆ బీడ్స్ కానివ్వండి, కుందన్స్, ఆ వైట్ స్టోన్ బాల్, అది చైన్ అవంతా కూడా బ్లాక్ అయిపోతుంది అది. అందువల్ల ఆ ఆ మనకి మగ్గం వర్క్ మీద మగ్గం వర్క్ మీద మనం పెట్టే డబ్బులు అనేది ఖచ్చితంగా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఇప్పుడు దాదాపుగా పెళ్లిళ్లకు పెళ్లిళ్ళ పెళ్లి కూతుర్లకు ఎవరికైనా సరే ఈ వర్కే వేయిస్తూ ఉన్నారండి. ఇక్కడ చూడండి ఒక బ్లౌజ్ ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది కూడా నాకు ఇంతకు ముందు ఈ అమ్మాయి వేయించింది అనమాట వర్క్. ఇది నేను ఇప్పుడు మెజర్మెంట్ కోసం అని చెప్పి ఈ అమ్మాయికి ఇచ్చున్నాను. ఇంకా అందుకనేసి ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తున్నా. వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో. ఖర్చు వర్క్ ఇది, మిర్రర్ వచ్చి ఖర్చు వర్క్ అప్పట్లో నేను వేయించుకున్నాను అనమాట. ఎంత నీట్ గా ఉందో చూడండి. నా బ్లౌజెస్ ఏవైనా సరే ఈ అమ్మాయి దగ్గర నేను వేయించుకుంటాను అనమాట. చాలా సూపర్ గా వేస్తుంది. మీకు కూడా అవసరమైతే ఖచ్చితంగా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. Thank you.